హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel nature gardener. మొన్న వర్షాలు లేక బాగా వడిలిపోయినాయి అని చెప్పాను కదండి. ఇప్పుడైతే మళ్ళీ వర్షాలు బాగా పడడం వల్ల అసలు మొక్కలు చూడండి భలే విరగబూసినాయి కదా. మనం పోసిన నీళ్ళ కంటే వర్షపు నీళ్ళు అంటే మొక్కలకి చాలా ఇష్టం అండి. వాటికి కావాల్సిన పోషకాలన్నీ వర్షపు నీటిలో ఉంటాయి కాబట్టి మొక్కలు చాలా హెల్తీగా, అంటే చూస్తే అవి ఏవో నవ్వుతున్నట్టుగా అనిపిస్తాయి నాకైతే. చూడండి అసలు ఎంత వేరియేషన్ వచ్చిందో మొన్న వీడియోలో మొక్కలకి, ఇప్పుడు వీడియోలో చూడండి ఎంత బాగున్నాయో, నిగనిగలాడుతూ బాగున్నాయి కదా. పువ్వులు కూడా చెట్టు నిండా విరగపూసిందండి. ఆల్మండా ఫ్లవర్స్ అయితే చాలా బాగా పూసింది. మేము నీళ్లు పోసేదానికంటే కూడా ఇలా వర్షం నీళ్ళు పడ్డప్పుడు బాగా ఎక్కువగా పూస్తుంది అనమాట. అలాగే పచ్చిమిర్చి కూడా బాగా వచ్చాయండి. మేము వచ్చి 1 వీక్ అయిపోయింది అనమాట. లాస్ట్ సండే వచ్చి మళ్ళీ ఈ సండే వచ్చేసరికి, అంటే మధ్యలో వర్షాలు పడ్డాయి కదండి, కొంచెం రోడ్స్ అవి బాగుండవు, అందుకని చెప్పి రావడానికి ఇబ్బంది వల్ల రావట్లేదనమాట. మళ్ళీ సండే వచ్చేటడికి మొక్కలన్నీ బాగున్నాయి చక్కగా. మనం రాపోయినా కూడా వర్షాలు పడుతున్నాయి కదా అని రాలేదు, బాగున్నాయండి. అలాగే పచ్చిమిర్చి కూడా కొంచెం తయారైపోయినాయి. అప్పుడు చూపించాను కదా, కొంచెం పీపుల్ కింద ఉన్నాయండి, ఇంకా తయారవ్వలేదని. అవన్నీ ఇప్పుడు చక్కగా తయారయ్యి కొన్ని అయితే పండిపోయినాయి మనకి పండు మిరపకాయలలాగా. ఈ పండు మిరపకాయలు పచ్చళ్ళు చేసుకుంటే చాలా బాగుంటుందండి. రోటి పచ్చళ్ళు అవి చేస్తూ ఉంటాం కదా మనం, అలా కొత్తిమీర, టమాటో, బీరకాయ, సొరకాయ ఇలా చేస్తూ ఉంటాం కదా ఏదో కూరగాయలతోటి. మామూలు పచ్చిమిర్చి కంటే కూడా ఈ పండు మిర్చితో చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అందుకని కొన్ని వదిలేస్తూ ఆ పండిన తర్వాత కోసుకోవడం అలవాటు, లేదంటే కొన్ని మనం బయట వదిలేసినా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పండిపోతూ ఉంటాయి కదా, అప్పుడు బాగుంటాయండి ఇలా వాడుకోవడానికి. అలా కొన్ని పండిపోయినాయి, అలాగే కొన్ని బాగా తయారైనవి, అవి కూడా చూద్దామండి. పచ్చిమిర్చి అయితే ఇప్పుడు బాగా వచ్చాయన్నమాట ఈ వారం అయితే కనుక. మిగతా వాటి కంటే పచ్చిమిర్చి ఎక్కువగా వచ్చాయి. అలాగే మన గార్డెన్లో ఇంకా కొన్ని కొత్త మొక్కలు వేస్తున్నానంటే అవి కూడా చూద్దాం. చూడండి వంగ మొక్కలకి ఎంత మిల్లీ బగ్స్ ఎలా వచ్చేసాయో చూడండి. ఇప్పుడు ఇవన్నీ ఆ ఆకుల్ని జాగ్రత్తగా తీసేసి, నీమ్ ఆయిల్ అక్కడ ఒక బాటిల్ పెట్టానండి. ఎలక తిరుగుతుందన్నాను కదా, శుభ్రంగా నీమ్ ఆయిల్ ఆ క్యాప్ అంతా అది కొరికేసింది. కొరికేయడం వల్ల మొత్తం ఆయిల్ అంతా ఒలిగిపోయిందండి, వేస్ట్ అయిపోయింది ఆయిల్ అంతాను. నేనేంటంటే లోపల పెట్టుకుంటే మళ్ళీ దిగి వెళ్ళి తెచ్చుకోవడం కొంచెం ఇబ్బంది కదా అని మొక్కలకు సంబంధించినన్ని పైనే పెట్టేసుకున్నాను. పైన పెట్టేసుకుంటే అదేమో ఆ ఎలకేమో దానికి కావాల్సినన్ని ఈ కొన్ని రకాల మొక్కలకు వేసి ఆర్గానిక్ ఎరువులు ఇవి ఉంటాయి కదా, అవన్నింటిని కొరికేస్తుంది, అన్నీ పాడు చేసేస్తుంది. దాన్ని తినటానికి పనికిరావు కానీ మనం వేస్ట్ చేస్తుంది అనమాట మొత్తం అన్నీని. పైకి 2-3 సార్లు అలా దిగలేక నేనైతే పైన పెట్టుకున్నాను అనమాట. నీమ్ ఆయిల్ వేస్ట్ అయిపోయింది, అందుకని ఇప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే చేయడానికి కూడా లేదు కాబట్టి మళ్ళీ వెళ్ళినప్పుడు తెచ్చుకుని అప్పుడు స్ప్రే చేయాలండి. అందాక నేనైతే ఈ ఆకులు బాగాలేదు కదా కట్ చేసేస్తాను. అలాగే మునగ మొక్క చూపించాను కదండి, పూత బాగా వచ్చింది. 6 నెలలు అయ్యి ఉంటుందండి, 6 మంత్స్ అయ్యి ఉంటుంది. మన సీడ్స్తో పెట్టిన మునగ మొక్క 6 నెలలకి మనకి కాపు వస్తుంది కదా. అలాగే మనకి 6 నెలలకి మొక్క పెరిగింది, పూత కూడా వచ్చేసింది. మనం కాకపోతే ఇంకా అంత పెరిగిపోకుండా దాన్ని మధ్య మధ్యలో ప్రూనింగ్ చేసుకుంటూ ఉన్నామంటే మొక్క కింద ఆ ఆ కాండం అనేది బాగా లావుగా ఊరుతుంది, కొంచెం ఎక్కువ బ్రాంచెస్ వస్తాయి. ఇంతకుముందు వీడియోలో చెప్పాను నేను, కట్ చేసి చూపించాను నేను. తర్వాత అప్పుడు కట్ చేశాను కానండి, తర్వాత ఇంకా నేను కూడా అంత అశ్రద్ధ చేశాను అనమాట. ఇంతలో పూత స్టార్ట్ అయిపోయింది. పూత స్టార్ట్ అయిన తర్వాత మనం కొమ్మలు అవి కట్ చేయకూడదు. ముందే పూత రావడానికి ముందే ఆ బ్రాంచెస్ అది బాగా రావాలంటే ఏ మొక్కైనా, అంటే కొన్ని మొక్కలకి కాకుండా మిగతా మొక్కలన్నిటికి ఇలా బ్రాంచెస్ కట్ చేసుకున్నాం అనుకోండి, ఆ కాండం అనేది ఊరుతుంది, బాగా స్ట్రాంగ్ అవుతుంది. మనకి ఎక్కువ బ్రాంచెస్ వస్తే ఎక్కువ కాయలు కాస్తాయి. పచ్చిమిర్చి చెప్పాను కదండి, అసలు విరగ కాసిందనమాట ఈ పచ్చిమిర్చి అయితే. ఈ మొక్క కొంచెం పక్కకు ఉండేదండి. పక్కకు ఉన్నప్పుడు దానికి కొంచెం ఎండది ఎక్కువ తగిలేదో మరి ఏమో కానండి, వడిలినట్టుగా ఉండేది. ఇంతకుముందు కూడా చూపించాను, ఈ మొక్క నుంచి చాలా హార్వెస్ట్ చేసి చూపించాను. ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి కొంచెం సెంటర్లో పెట్టేటడికి అది ఎండ సరిపోతుంది, వర్షం పడ్డప్పుడు బాగా వాటర్ వస్తున్నాయి దానికి. దానివల్ల అసలు చూడండి అసలు ఎన్ని కాయలు కాసాయో చూడండి. కొమ్మలు ఆ కాయల బరువుకి ఇలా వాలినట్టుగా కూడా అయిపోయి చాలా డెలికేట్గా ఉందండి మొక్క. ఇలా అంటే కొమ్మ విరిగిపోతుంది అన్నమాట. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి. సైజ్ అయితే ఈ సైజే ఉంటాయండి. ఈ సైజులో మనం కొయ్యకపోతే మళ్ళీ పండు మిరపకాయలాగా అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి కోస్తున్నాను నేను. మళ్ళీ రావడానికి ఒకవేళ ఏ వర్షాలన్నా పడితే మళ్ళీ 1 వీక్ పట్టేసింది అనుకోండి, మొత్తం పండిపోతాయి కదా అని చెప్పి మనకు పచ్చిమిర్చి అవసరం అవుతాయి కదా అని చెప్పి కోస్తున్నాను అనమాట. చూడండి, చూసారు కదా ఒక కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. చాలా కాయలు అయితే బాగా వచ్చాయన్నమాట. సూపర్గా వచ్చాయి మన పచ్చిమిర్చి అయితే. మనకు పచ్చిమిర్చి మన ఛానల్ స్టార్టింగ్లో కూడా పచ్చిమిర్చి బాగా కాసేయండి. ఆ పచ్చిమిర్చి మొక్కల వీడియోలకే మనకి బాగా వ్యూస్ వచ్చి మన ఛానల్ అయితే కొంచెం ముందుకెళ్ళింది అనమాట అప్పట్లోనూ. అప్పుడు వాటర్ బాటిల్ పచ్చిమిర్చి కూడా బాగా పెంచేదాన్ని నేను. ఇప్పుడైతే అంటే ఇప్పుడు ఎందుకు పెంచట్లేదంటే వాటర్ బాటిల్లో పెంచినప్పుడు చాలా చిన్నగా ఉంటుంది, చాలా తక్కువ మట్టి ఉంటుంది కదా అది. మనం రోజు వాటర్ చేసుకుంటూ ఉండాలి. తక్కువ వాటర్ అయినా కానీ దానికి రోజు చేయాలి, చిన్నగా ఉంటుంది కాబట్టి. అంటే అడుగుని అది కొంచెం ఎక్కువ మట్టి ఉంటే కొంచెం చెమ్మ అది ఉండొచ్చు, కానీ బాటిల్లో ఎంతో పట్టదు కాబట్టి డైలీ చేయాలి. మేము ఇక్కడ డైలీ రాం కదా, అందుకని చెప్పి వాటర్ బాటిల్ వేయడానికి అవ్వట్లేదు. అలా ఇప్పుడున్న చోట వేద్దామంటే అసలు ఎండ లేదు కాబట్టి అంత ఇంట్రెస్ట్ రావట్లేదు నాకు వేయడానికి. అక్కడ పువ్వుల మొక్కలే అసలు పోయట్లేదండి ఎండలు లేక. అందుకని చెప్పి ఇంకా నేను ట్రై చేయలేదండి. ఎండ అస్సలు ఉండదు, ఎప్పుడో ఒకసారి వస్తుంది. వచ్చినప్పుడల్లా అటు ఇటు మార్చుకుంటూ ఉండాలన్నమాట. దానివల్ల ఇంటి దగ్గర అయితే ఏమి వేయట్లేదండి. కొన్ని పూల మొక్కలు ఉంచుకున్నాను తప్పించి అవి కూడా ఏదో ఏదో అమావాస్యకి పున్నానికి అన్నట్టుగా ఒక పువ్వు పూసినట్టు పూస్తుంది అంతే, ఒక మందార మొక్క, అంత మించి పోయటం లేదనమాట. అందుకని చెప్పేసి మీకు వాటర్ బాటిల్లో మన ఛానల్లో చాలా వీడియోలు ఉంటాయి, ఏమేమి పెంచుకోవచ్చు. మీకు ఎండ బాగుండి డైలీ వాటర్ చేసుకునే వాళ్ళు అయితే చాలా బాగా మంచి రిజల్ట్ వచ్చేస్తుంది మీకు. అంటే మనం వేసింది ఏదైనా టక్కున వేర్లు తీసేసుకుంటాయి, అడుక్కి మట్టి అడుక్కి వెళ్ళిపోయి వేస్ట్ అవడం ఏమీ లేకుండా. బాటిల్లో అయితే నాకు బాగా రిజల్ట్ వచ్చిందండి. మీకు కొంచెం మంచి ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, వాటర్ బాటిల్లో నేను ఏమేమి పెంచాననేది. మీకు పచ్చిమిర్చి ఉంటుంది, క్యాప్సికమ్ ఉంటుంది, వంకాయ ఉంటుంది, మందార మొక్క ఉంటుంది, అసలు ఆకుకూరలు ఉంటాయి, పాలకూరలు ఇవన్నీ చుక్కకూరలు ఆకుకూరలు ఉంటాయి, అసలు అన్నీ ఉంటాయి, A to Z అన్నీ ఉంటాయి అన్నమాట. వాటర్ బాటిల్లో కూడా ఇన్ని మొక్కలు పెంచుకోవచ్చా అనేది షాక్ అయ్యేటట్టుగా ఉంటది. అంత తక్కువ మట్టిలో, తక్కువ ప్లేస్‌లో. నేను ఊరది వెళ్ళినప్పుడు మా చుట్టాలది కూడా అడుగుతూ ఉంటారు. నిజంగానే వాటర్ బాటిల్‌లో వస్తాయా అని అడుగుతూ ఉంటారండి. నిజంగా వస్తాయండి. మనం ఇంట్రెస్ట్ ఉండి దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటే గనక బాగా చిన్న తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళకి చాలా బావుంటది. వాటర్ బాటిల్‌లో, ఆయిల్ క్యాన్స్‌లోను అంటే తక్కువ ప్లేస్ ఉంటది. మనకి పెద్ద కుండీ ఒకటే పెట్టేసుకునే కంటే చిన్న చిన్న కుండీల్లో తక్కువ మట్టితోటి మనం వేసుకున్నామనుకోండి, రిజల్ట్ కూడా బావుంటదండి. మరీ అంత తక్కువేం కాకుండా బావుంటది రిజల్ట్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. అలాగే చూడండి, ఇది కోస్తూనే ఉన్నదా వస్తూనే ఉన్నాయి మిరపకాయలైతే అంత బాగా కాసిందండి. చూడండి. ఇంకా నేను ఇంక ఇప్పటికే చాలాసేపటి నుంచి కోస్తున్నాం కాబట్టి ఇంక బోర్ కొడతదేమో అని కూడా అనిపించింది నాకు. అంతసేపు అయితే మిరపకాయలైతే బాగా ఈసారి ఈ వారం అయితే మిరపకాయలును కొన్ని ఆకుకూరలు హార్వెస్ట్ ఉంది. అలాగే కొన్ని కొత్త మొక్కలైతే గార్డెన్‌లో వేసుకుందాము. చూసారు కదా! ఇంకా కోసే కొలది వస్తూనే ఉన్నాయండి మిరపకాయలు. అక్కడక్కడ పండిన కాయలైతే కొంచెం ముగ్గిపోయి రాలినట్టుగా అయిపోతే అలా కూడా అయినాయి పండిన కాయలన్నమాట. మొత్తం ఈ కాయలన్నీ కోస్తే ఇంచుమించుకు ఒక పావు కేజీ కాయల వరకు వచ్చాయి చూడండి. పావు కేజీ మిరపకాయలు ఉంటాయండి ఈజీగా. సైజు కూడా బాగా వచ్చాయన్నమాట. కారం కూడా మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఉంటాయి. ఇంకో మొక్క ఉంటది. అది కూడా చాలాసార్లు కోసి చూపించాను. అదైతే కొంచెం కారం చాలా ఘాటుగా ఉంటది. కానీ ఇది మీడియంగా ఉంటదండి. కారం బావుంటది. పచ్చళ్ళ వాటికి కూడా బావుంటది. చూడండి ఇంకా వస్తూనే ఉన్నాయి కదా! కోస్తుంటే ఇంకా వస్తూనే ఉన్నాయండి కాయలు. అలాగే మిగతా మొక్కల్లో కూడా కొన్ని సీడ్స్ అయితే పెట్టానండి నేను. చూడండి కాకరపాదు, బీరపాదు అవి కూడా పెట్టాను నేను. పెట్టినప్పుడు ఏమవుతుందంటే అవి వచ్చేటప్పటికి ఆ సీడ్స్ అవి వచ్చేటప్పటికి ఎలక ఉందన్నాను కదా! అవి పీకేస్తుంది, తినేస్తుందండి సీడ్స్ అవి తినేయడం వల్ల కొన్ని సీడ్స్ పెట్టినా అవి ఉంచట్లేదు. అలా అని ఇంటి దగ్గర పెట్టి వెళ్దామంటే ఇక్కడ ఎండ ఉండదు కాబట్టి తొందరగా మొలకెత్తట్లేదు. అందుకని చెప్పేసి అక్కడే పెడితే నేను వెళ్ళేటికి మళ్ళీ అవి తినేస్తుంది. ఏదో లక్కు కొలిది ఓ 10 గింజలు పెడితే ఒక్క గింజను రానిచ్చినట్టుగా వస్తున్నాయన్నమాట. గోంగూర అండి. ఈ గోంగూర నేను మనం బయట మార్కెట్లో వేర్లతో ఉన్న గోంగూర తీసుకుంటాం కదా! అలా తీసుకుని కొన్ని కాడలు వేసాను. అప్పట్లో వేసాను. అది కొంచెం ఎండల టైంలో వేసానండి. చాలా వేసాను కానండి, ఒక 2 మొక్కలైతే బతికాయి అప్పట్లోను. ఆ 2 బాగా విరగా కాస్తుంది ఆకైతే. ఇలా కోసే కొలిదే వస్తుందనమాట. బాగుంది హెల్తీగా. మనకి ఆర్గానిక్ ఆకుకూరలు అనమాట. మనం ఏం కష్టపడక్కర్లేకుండా కనీసం విత్తనం కూడా కొనకుండా వచ్చిన గోంగూర అండి. కానీ ఇలాంటి 2, 3 మొక్కలు ఉంటే సరిపోతాయి అన్నమాట. మనకి ఆకు సరిపోద్ది కదా గోంగూర రెండిప్పటికి. పప్పులో వేసుకోవడానికైనా, పచ్చడికైనా ఇది పుల్లగానే ఉంటది కాబట్టి నాన్ వెజ్‌లోకైనా దేనిలోకైనా బాగుంటది. ఇది కోసానండి. అలాగే ఇంకో మొక్క కూడా ఉంది కానీ ఆ పచ్చిమిర్చి మొక్కలోనే ఇప్పుడు మనం కోసిన పచ్చిమిర్చి మొక్కలోనే ఇంకొక మొక్క గోంగూర ఉంది. అదైతే కొంచెం డల్ అయిందండి మరి ఎందుకనో. అది కొంచెం ఫస్ట్‌లో అది చాలా బాగుండేది. మరి ఇప్పుడు అది డల్ అయింది. దాన్ని కూడా ఆకు కోసి చూద్దాం, ఒకవేళ అది కూడా ఏమైనా బ్రైట్ అవుతుందేమో చూడొచ్చు. ఈ 2 చెట్లు ఇవి కోస్తే మనకి సరిపడగా గోంగూర వచ్చినట్టే సరిపోతుందండి.
అలాగే మొక్కలన్నీ కొంచెం వర్షం పడ్డ తర్వాత మళ్ళీ కొత్త చిగుర్లు వస్తూ పర్వాలేదండి, బాగానే ఉన్నాయి. ఇంకో మొక్క ఉంది, అది కూడా కోద్దాము గోంగూర. ఈ మొక్క చూడండి కొంచెం డల్ అయిందండి, ఎందుకనో మరి. ఇది ఆ పచ్చిమిర్చి కోసాం కదా, అందులోనే ఉంది. కొంచెం డల్ అయింది కాబట్టి నేను ఆకులు అయితే కోసేస్తున్నాను. సరే ఒకవేళ ఆ మొక్క చచ్చిపోయినా ఆకు వేస్ట్ అయిపోద్ది కదా మళ్ళీ మనకి, అందుకని చెప్పి కోసేస్తున్నాను ఆకు అంతా నేను. మీలో ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు నేను పెట్టిన వీడియోలన్నీ ముందుగా మీరే చూడొచ్చు. అలాగే చెప్పినట్టుగానే మన ఛానల్లో వాటర్ బాటిల్లో చాలా మొక్కలు పెంచిన విధానం ఉందండి. ఒకసారి ట్రై చేయండి, బాగా మీకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. చిన్న చిన్న పెద్ద పెద్ద మట్టి బస్తాలు, పెద్ద పెద్ద డ్రమ్ములు ఇవన్నీ కాకుండా చిన్న చిన్న అట్లో మనకు కొంచెం ఇంట్రెస్టింగ్గా కూడా అనిపిస్తుంది కొత్తగా పెంచే వాళ్ళకి. ఇంట్లో వాళ్ళు కూడా అబ్జెక్షన్ చెప్పకపోవచ్చు. చిన్న చిన్న అట్లు అంటే కొంతమంది మొక్కలు పెంచితే డాబాల మీద పెడతారా, ఫ్లోర్ పాడైపోద్ది అని చెప్తారు కదా. అలా ఇబ్బంది కూడా లేకుండా మీరు ఈజీగా పెంచేసుకోవచ్చు. ఎర్ర తోటకూర ఉందండి, ఎర్ర తోటకూర కూడా కోస్తున్నాము. అయితే ఇలా సగం సగానికి కట్ చేసేసుకుంటున్నానండి. మీకు ఇంతకుముందు కూడా చూపించాను నేను. ఇలా కట్ చేసుకుంటే మళ్ళీ వస్తూనే ఉంటుంది, చక్కగా మళ్ళీ కట్ చేసుకుంటూ ఉంటున్నాను అన్నమాట. అలా ఎర్ర తోటకూర కూడా టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా నాకైతే బాగా నచ్చిందనమాట. కొంచెం లేతగా ఉన్నప్పుడేమో వేరే కలర్లో ఉంటుంది, ముదిరిన తర్వాత వేరే కలర్లో, అది కొంచెం ఎర్ర తోటకూర పింక్ తోటకూర అన్నట్టుగా కొంచెం వేరియేషన్ ఉంటుందన్నమాట దానికి. అలా అక్కడక్కడ ఉన్నదండి, అక్కడోటి అక్కడోటి ఉన్నది. చూడండి ఈ కుండీలో కూడా బాగా వచ్చిందండి ఎర్ర తోటకూర. ప్రతిదీ కట్ చేసేయడం వల్ల మీకు మళ్ళీ అక్కడి నుంచి కొత్త బ్రాంచులు వస్తాయి, బాగా వస్తాయి, మీకు ఎక్కువ ఆకుకూర కూడా వస్తుందనమండి. చూడండి ఇవన్నీ మేకలు గొర్రెలు <laughs> ఇవన్నీ అరుస్తూనే ఉంటాయన్నమాట. లేదంటే డైరెక్ట్గా అక్కడే మాట్లాడేసి వీడియో తీద్దామనుకుంటే ఇంకా అవి అరుస్తూనే ఉంటాయి, ఎలాగ డిస్టర్బెన్స్గా ఉంటుంది. అందుకని చెప్పి ఇంకా వాయిస్ ఇవ్వాల్సి వస్తుందన్నమాట. నేను వంగనారు తీసుకున్నానండి. వెళ్ళేటప్పుడు వంగనారు తీసుకుని వెళ్ళాను అనమాట. మాకు ఇక్కడ బాలాజీ చెరువు సెంటర్ అని ఉంటుంది, అక్కడ మనకి అన్ని సీడ్స్, అన్ని నార్లు, అన్ని మొక్కలు దొరుకుతాయి అన్నమాట. ముందటి వైపు వెళ్ళి నేను ఈ నారైతే తెచ్చుకున్నాను. నల్ల వంకాయ అని చెప్పి ఇచ్చారు. అక్కడ తీసుకున్నాడు ఫ్రెష్గానే ఉందిలేండి. మళ్ళీ మేము ఇక్కడికి వచ్చేలాగా కొంచెం ఎండ బాగుంది, అందుకని చెప్పి వచ్చేలాగా కొంచెం తలకాయలు వాలేసేసినాయి ఈ మొక్కలైతే. ఇప్పుడు వీటిని మట్టి అంతా నేను రెడీ చేసుకున్నానండి. ఇంకా మట్టి పెట్టుకోవడం అనేది చూపించలేదు. కొన్ని గ్రో బ్యాగ్స్లోను కొన్ని బకెట్లోను అలా పెట్టుకున్నాను మట్టిని నేను. అవన్నిటిలోకి ఈ వంకాయ మొక్కలు అయితే వేద్దాం. వంకాయ మొక్కలు వేసేటప్పుడు వాటిలో కొంచెం పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి కదండి, అవన్నీ తీసేసి మీరు వేసారంటే గనక మొక్క తొందరగా బతుకుద్ది. అదే గనక మీరు అన్ని ఆకులతోటి అలాగే వేసేస్తే కొంచెం ఆకులన్నీ ఇంకా పండిపోయి రాలిపోయి తర్వాత ఎప్పుడుకో చిగురు రావడం టైం పడుతుంది అనమాట. అలా కాకుండా మీరు చక్కగా కొంచెం పెద్ద పెద్ద ఆకులన్నిటిని మనం కట్ చేసేసి మొక్క వేస్తే మొక్క కొంచెం తొందరగా తేరుకుంటుందనమాట. చిగుర్లు అవి వస్తాయి. చూడండి, ఇందులో కొంచెం మెచ్యూర్డ్గా ఉన్న మొక్కల్ని వేద్దామని చూస్తున్నాను అనమాట. అలా ఆ కట్ట 20 రూపీస్ అండి. అంటే ఒక 20 మొక్కలు కూడా ఉండవులేండి, ఒక 10-12 మొక్కలు ఏమో ఉన్నట్టున్నాయి, చిన్న పెద్ద కలిపి. నేనేమనుకున్నానంటే మాకు గ్రో బ్యాగ్స్ ఉన్నాయి మా ఇంట్లోనూ, ఆ బ్యాగ్స్లో వేద్దాం అన్నట్టుగా ఉద్దేశంతో తీసేసుకున్నాను. తీరా చూస్తే నా దగ్గర గ్రో బ్యాగ్స్ అన్నీ చాలా చిన్న చిన్న గ్రో బ్యాగ్స్, జస్ట్ ఆకుకూరలకు సీడ్లింగ్స్కో పనికొచ్చే గ్రో బ్యాగ్స్లా ఉన్నాయి. తీరా మొక్కలు తీసేసుకున్నాను, ఎక్కడ వేయాలో తెలియక మళ్ళీ అవి చచ్చిపోతాయి కదా, అందుకని చెప్పేసి ప్రస్తుతానికి ఎందులో కొందులో వేసేసి అది బతికిన తర్వాత కావాలితే మనం రిపోర్ట్ చేసుకోవచ్చు అని చెప్పి వేసేస్తున్నాను అనమాట. ఒక రెండేసి మొక్కలు వేస్తున్నానండి. అంటే ఒక్కొక్కసారి బతకకపోవచ్చు కదా అన్ని మొక్కలను, అందుకని చెప్పి రెండేసి మొక్కలు వేసాను నేను ఇందులోను. ఈ చిన్న బకెట్లో వేసాను. ఇది మట్టి అంతా నేను కొంచెం అన్నీ ఎర్రమట్టి, నల్లమట్టి, అలాగే కొంచెం కోకోపీట్ కూడా కలిపానండి. ఇప్పుడు నేను కోకోపీట్ అయితే వాడను. ఎందుకు వాడాను అనేటప్పటికి మేము వెళ్ళడానికి టైం పట్టేటప్పుడు కోకోపీట్ ఉంటే కొంచెం తేమనది పీల్చుకుని ఉంటుంది కాబట్టి వాటర్ని కొంచెం మొక్క తట్టుకుంటుంది. కోకోపీట్ లేకుండా డైరెక్ట్గా ఓన్లీ మట్టే వేయడం అలవాటు కదా మనకి. ఆ మట్టి వేసేటప్పటికి అది వాలిపోతున్నాయి మొక్కలు, అందుకని చెప్పి కోకోపీట్ ఈ మధ్య కలుపుతున్నాను అనమాట. ఇంతకుముందు అయితే అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు నాకు కోకోపీట్ కలపడంలో. ఇది చూసారుగా చిన్న గ్రో బ్యాగులు, చిన్న గ్రో బ్యాగులో టమాటో నారు కూడా తీసుకున్నానండి నేను. ఆ టమాటో నారు ఒక రెండేసి మొక్కలు అలా వేసేస్తున్నాను. ఒకవేళ అంతగా టమాటో మొక్కలకి కొంచెం పెద్దవి ఉంటేనే బాగా కాస్తుంది అనుకోండి, కాకపోతే మనకు ప్రస్తుతానికి లేదు, ఈ నారు వేస్ట్ అయిపోకూడదు కదా అని చెప్పేసి ఇంకా మళ్ళీ వెంటనే అంటే కష్టం అండి, ఒక 3-4 రోజులు పడుద్ది మళ్ళీ నేను ఇక్కడికి రావడానికి, అందుకని చెప్పి వేసేస్తున్నాను అనమాట. అక్కడక్కడ వేసేస్తున్నాను. గ్రో బ్యాగ్లో ఆకుకూరలు కానీ సెట్ చేశాను నేను. చుక్కకూర, పాలకూర విత్తనాలు తీసుకున్నాను అండి. వాటిని వేద్దామని చెప్పి సెట్ చేశాను. కానీ సరే ముందు ఈ నారు పోతుంది, విత్తనాలు అయితే ఎప్పుడైనా వేసుకోవచ్చు, నారు అయితే పోతుంది కదా అని చెప్పేసి ముందు నారు అయితే వేసేసాను. ఇది ఒక థర్మాకోల్ బాక్స్ అండి. ఇలాంటివి కూడా మనం వాడుకున్నామంటే తక్కువ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది థర్మాకోల్. మన్నడం కూడా బాగా మన్నుద్దండి. మీరు అంతగా కాకపోతే ఈ థర్మాకోల్ బాక్సులు ఇలాంటివి ఏమైనా దొరికితే మీరు పైన పెయింట్ వేసేసుకుని వేసుకున్నా పెయింట్ వేస్తే ఇంకా స్ట్రాంగ్ అయిపోద్ది, మీకు బాగానే ఉంటాయండి. ఒక 2-3 ఇయర్స్ అయినా బాగానే ఉంటాయి. కాకపోతే మట్టితో పాటుగా వాటిని కదపకూడదు. మట్టితో పాటుగా అయితే ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కొంతకాలం అయిన తర్వాత. మీరు మట్టి తీసేసి మళ్ళీ ప్లేస్ కూడా మార్చుకోవచ్చు, స్ట్రాంగ్గా బాగానే ఉంటాయి. అలా వేసేసుకోవచ్చండి. దీనిలో కూడా నేను పక్కన ఒక వంగ మొక్క వేసాను, అలాగే చుక్కకూర విత్తనాలు పెడుతున్నానండి. చుక్కకూర విత్తనాలని మీరు కొంచెం ఇలా టచ్ చేస్తే లోపల కొంచెం సీడ్ గట్టిగా తగిలినప్పుడు అది ఫ్లవర్లా ఉంటుంది కదా, అది పెడితే మీకు అందులో విత్తనం ఉన్నట్టు మొక్క వస్తుంది. అలా చెక్ చేసుకుని మన చేతితోటి పెట్టుకోవచ్చు అనమాట. అంటే వాళ్ళు ఇచ్చే అన్నింటిలో అన్నీ విత్తనాలు ఉండాలని లేదు కాబట్టి మనం చెక్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి. జస్ట్ ఇలా చిన్న హోల్లో పెట్టి అందులో ఒక విత్తనమో లేకపోతే 2 విత్తనాలు పెట్టేసామంటే బాగా వస్తాయండి. చుక్కకూర అయితే చాలా బాగుంటుంది. మన చాలా ఇంతకుముందు కూడా అసలు పెద్ద పెద్ద టబ్బులు ఉండేవి, చుక్కకూర పాలకూర చాలా చాలా బాగా వచ్చేది. ఇంకా బయట ఆకుకూరలు కొనటం అనేది లేకుండా ఈ తోటకూర అయితే ఇంక ప్రతి కుండీలోనూ మనకు తోటకూర మొక్క అనేది, ఇప్పుడు ఎర్ర తోటకూర ఎలా ఎక్కడ పడితే అక్కడ ఉందో అలా పెరుగు తోటకూర ఉండేది ఇంతకుముందు, ఎక్కడ పడితే అక్కడ ఉండేదండి.
అది మనకి ప్రత్యేకించి తోటకూరకు వేయడం చాలా తక్కువ. ఎక్కువ నేను వేసేది పాలకూర, చుక్కకూర ఇవి వేస్తాను కానీ తోటకూర తక్కువండి. ఎక్కడ పడితే అక్కడ తోటకూర ఉంటుంది, అది సరిపోతుందని చెప్పి వేయను అనమాట. ఇలా వేసి కొంచెం మట్టిని అలా ప్రెస్ చేసి వాటర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా కొంచెం మట్టి ఉంది కానీ మనకి కుండీలు అవి ఏం కాడలేవని ఒక సంచిలో వేసేసి కొన్ని సీడ్స్ పెడుతున్నాను నేను. ఈ సీడ్స్ వచ్చాయనుకోండి, మళ్ళీ వచ్చేటప్పటికి మనం బకెట్స్ టబ్స్ తీసుకొస్తాను మళ్ళీ వచ్చేటప్పుడు. అప్పుడు నేను వాటిని రీపాట్ చేసుకోవచ్చు. జాగ్రత్తగా సీడ్లింగ్ మొక్క వచ్చిన తర్వాత ఆ మట్టి కుదురు వరకు తీసేసుకుని మనం ఈ మట్టిని బకెట్లోకి మార్చేసుకుని కూడా మార్చేసుకోవచ్చు అనమాట. అలా మారిస్తే ఇలా సంచులు పెట్టే కంటే బకెట్లో ఏవో పెట్టి స్టాండ్ వేసి పెట్టుకుంటే కింద చెమ్మది ఉండదండి. సంచి పెట్టినప్పుడు కొంచెం చెమ్మ ఉంటుంది కాబట్టి అలా పెడతానన్నమాట. అలాగే ఇది ఒక బకెట్ ఉందండి. మొన్న దీనిలో కాకర విత్తనాలు పెట్టాను. ఒక విత్తనం కూడా రాలేదంటే ఇంట్లో విత్తనాలు ఇంట్లో కాకరకాయలు తీసిన విత్తనాలు రాలేదు. అందుకని చెప్పేసి మళ్ళీ అందులో కూడా విత్తనాలు, బీరకాయ విత్తనాలు ఇవి పెట్టాను దానిలోను. అలాగే ఒక వంగ మొక్క కూడా వేశానండి పక్కనే. ఇది క్యాప్సికమ్ మొక్క అండి. క్యాప్సికము ఇంతకుముందు చూపించాను కదా మీకు, చిన్న బిర్యానీ బాక్స్ నుంచి మార్చాను. దాన్ని ప్లేస్ మార్చాను అనమాట. అక్కడ ప్లేస్ డైరెక్ట్గా ఎండ తగిలేటికి మొన్న చూసుంటారు, అసలు తలకాయ వాలేసి ఇంకా చచ్చిపోద్దేమో అన్నట్టుగా అయిపోయిన మొక్కని దాన్ని తీసుకొచ్చి కొంచెం పక్కకు పెట్టాను అనమాట. అలా పక్కకు పెట్టేటప్పటికి దానికి చక్కగా కొంచెం నీడ ఉంది. అలాగే లైట్గా దానికి కావాల్సిన ఎండ, అలా వాటర్ అంతా ఉండడం వల్ల కొంచెం బాగుందండి మొక్క, మళ్ళీ నిగారించింది. కొంచెం క్యాప్సికమ్ అవి కూడా బాగా వచ్చాయన్నమాట. పూత పిండి అప్పుడు పూత మీద చూపించాను కదా బాగాను. ఇప్పుడు అవి పిందులు కొంచెం సైజు పెరిగాయి చూడండి. మొక్క కూడా నిగనిగలాడుతూ బాగా వచ్చింది. దానికి ఒక చిన్న ఊస లాంటిది కట్టి తాడుతో సపోర్ట్ ఇచ్చాను, కింద పడిపోతుందని. పిందులతో ఉన్నదండి. ఎలక మరి ఉంచుద్దో తినేద్దో తెలియదు, మన వరకు ఉంచుద్దో అది తినేద్దో తెలియదు. చూసారు కదండి క్యాప్సికమ్ ఇదనమాట. అలాగే టమాటో మొక్కలండి. టమాటో కిచెన్ వేస్ట్లోంచి వాటంతట అవే వచ్చాయి. నందివర్ధనం మొక్కలు వచ్చాయి, ఇంతకుముందు చూపించాను పోతున్నాయి. ఇప్పుడు అవి చక్కగా మనకి పిందెలుగా మారినాయి చూడండి. మొన్న మధ్య వచ్చింది కానీ పిందిగా మారట్లేదు ఏంటా అనుకున్నాను, కానీ ఇప్పుడు బాగానే పాలినేషన్ జరిగాయి, పిందెలుగా మారాయి అన్నమాట టమాటోలన్నీ. చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేసి